అందరికి నమస్తే అన్న. నమస్తే. ఏందన్నా అందరు ఒక పని వచ్చిర్రు, ఏంటి విషయం?
నీ ఫ్రెండ్ శేఖర్ అని గురించి వచ్చినాం.
ఏం తమ్మి, శేఖర్ గట్ల సైలెంట్ అయిపోయిండు?
అసలు ఏమైంది?
తమ్మి, ఊళ్ళో జరుగుతున్న పరిణామాలను నీకు తెలుసు. ఇప్పుడు మనం అందరం చేయి చేయి కలపకపోతే మన ఊరే మిగిలలేదు.
ఇప్పుడున్న సర్పంచ్ ఊరి మీద వాడికి దోసుకోవడం తప్ప మన గ్రామ ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఉన్నాడు కాదు.
అరే, ఇదే విషయమే శేఖర్ అని దగ్గరికి వాడు విని మౌనంగా వెళ్ళిపోయాడు.
ఆ మౌనం వెనుక ఆవేదన మీకు తెలియాలంటే సరిగ్గా సరిగ్గా 3 సంవత్సరాల క్రితం మీరేం తప్పు చేసిర్రో ఒక్కసారి గుర్తు చేసుకోండి.
నమస్తే అన్న.
తమ్మి దా.
అన్నా, ఈ ఎన్నికలలో గ్రామ సర్పంచ్గా నాపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించండి అన్న. మీ నమ్మకాన్ని వమ్ము చేయను.
తమ్మి, నువ్వెంత మంచోడో మాకు తెలియదా? మా ఇంట్లో ఓట్లను నీకేస్తున్నాం పో. శేఖర్, నువ్వు గెలుస్తున్నావు పో ఈసారి ఎన్నికలల్లో.
నమస్తే బావా.
నమస్తే శేఖర్. దారా శేఖర్, దా.
బావా, ఈ ఎన్నికలలో నాపై పోటీలో ఉన్న అభ్యర్థి ఎంత అవినీతిపరుడు, ఎంత స్వార్థపరుడో మీకు తెలియంది కాదు బావా.
శేఖర్, నువ్వెంత నిస్వార్థపరుడువో అతను ఎంత స్వార్థపరుడో మనకు తెలియందా? ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు. పైగా నువ్వు చదువుకున్న విద్యావంతుడివి. నువ్వేం రంది పెట్టుకోకు, మా ఓట్లన్నీ నీకే.
నమస్తే కాకా.
బిడ్డ నమస్తే.
కాకా, నేను ఇచ్చే ఈ ఎన్నికల మేనిఫెస్టోని మీ దగ్గరనే భద్రంగా ఉంచండి. ఒకవేళ నేను గెలిచాక ఇందులో ఏ ఒక్క పని చేయకున్నా అని మీరు నన్ను గల్లబట్టి అడగొచ్చు.
అంత మాట ఎందుకు అంటావురా? స్వతహాగా నువ్వు సామాజిక కార్యకర్తవు. మన ఊరంటే నీకు ఎనలేని ప్రేమ. పైగా నీ వంతుగా మన గ్రామ ప్రజలకు ఏదో సేవ చేయాలనే ఆలోచనలు ఉన్నవాడివి. తప్పకుండా గెలుస్తావు. నా వాళ్ళ ఓట్లే కాదు, నాతో పాటు మరో 10 మంది ఓట్లు కూడా వేయిస్తా నీకే.
నమస్తే అంకుల్. దొంగ హామీలు ఇచ్చి మిమ్మల్ని మోసం చేయడానికి నేను రాలేదు. సర్పంచ్ ఎన్నికల్లో విధి విధానాల్లో భాగంగా మన గ్రామానికి ఏం చేయాలో అవి మాత్రమే ఈ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాను అంకుల్. అంతే తప్ప మిమ్మల్ని మోసం చేసి గద్దెనెక్కాలన్న ఉద్దేశం నాకు లేదు. దయచేసి నాపై నమ్మకం ఉంచి మన గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించండి.
అల్లుడు, నువ్వేంటో పూర్తిగా తెలుసు మాకు. నీలాంటి మంచి వ్యక్తిని వదులుకునేంత మూర్ఖులం కాదు మేము. నువ్వు తప్పకుండా గెలుస్తావు.
అందరికీ నమస్తే. మిమ్మల్ని ఎందుకు పిలిపించానో మీ అందరికీ తెలుసు. వాస్తవానికి ఈ సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవం చేద్దామని నేను అనుకున్నాను. కానీ ఒక్కరిని మాత్రం తప్పించలేకపోయాను. అయినా సరే వాడితో వచ్చిన నష్టమేమీ లేదు. వారి వెంట ఎవ్వరూ లేరు. వాడు మంచోడే కావచ్చు, కానీ వాడు గెలవడు. వాడు మంచోడని ఓడిపోయేవాడికి మీ ఓటు వేసి మీ ఓటును వృధా చేయొద్దు. ఎందుకంటే వాడు ఎన్నికల్లో డబ్బు ఎలాగూ పంచడు. మద్యం మాంసం ఇచ్చే వ్యక్తి కాదు. ఆ మూడు నా దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ఎలక్షన్స్ అయిపోయేదాకా తాగండి, తినండి.
నన్ను సర్పంచ్గా గెలిపించండి. ఇన్నేళ్ల నా రాజకీయ జీవితంలో నేనెంత బలవంతున్నో మీకు తెలుసు.
అన్న, నువ్వు ఉండవా మాకు ఒక బచ్చగంతుని పని ఏంది?
తింటాం, తాగుతాం.
అన్న, నిన్ను కాపాడుకుంటామే.
అన్న, బిందాస్ ఉంటారు, గెలుపు మీదే.
అప్పుడేం తప్పు చేసిర్రో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. అరే, శేఖర్ గారు మీ కళ్ళ ముందే పుట్టిండే, మీ కళ్ళ ముందే పెరిగిండే. వాడు ఎలాంటి వ్యక్తిత్వం ఉన్నవాడు మనందరికీ తెలిసే. నిజాయితీగా మన గ్రామానికి సేవ చేద్దామని ముందుకొస్తే ఎవడో స్వార్థపరులు చెప్పిన మాటలు నమ్మి ఓడిపోయేవాడికి ఓటేసుడు ఎందుకని ఎన్నికల్లో ఓడించింది మనం కాదా? డబ్బుకో, మద్యానికో, మాంసానికో, సామాజిక వర్గానికో తలొగ్గి వాడిచ్చే 500 రూపాయలతో, వాడిచ్చే మాంసం ముద్దతో, వాడిచ్చే మద్యం బాటిల్తో మనం 5 సంవత్సరాలు బతుకుతామా? ఎన్నికలు అయిపోయినాక ఎవ్వరి మద్యం బాటిల్ వారే కొనుక్కు తాగాలి, ఎవ్వరి మాంసం వారే తెచ్చుకోవాలి, ఎవ్వరి రెక్కల కష్టంతో వారే కష్టపడి డబ్బు సంపాదించుకోవాలి. సంక్రాంతి పండగకు గంగిరెద్దు ఊళ్ళోకి వచ్చినట్టు ఎన్నికల సమయంలో ఊళ్ళోకి వచ్చే చెప్పుడు నా కొడుకుల మాటలు విని మంచివాడని తెలిసి, నిజాయితీ పరుడని తెలిసి, నిస్వార్థపరుడని తెలిసి, సేవా దృక్పథం కలవాడని తెలిసి కూడా వాడిని ఎన్నికల్లో ఓడించింది మనం కాదా? రాజకీయంగా ఎంతో బలంగా ఎదిగిన వ్యక్తిపై మనందరి కోసం ఎన్నికల బలు నిలబడితే వాణ్ణి ఏకాకిని చేసింది మనం కాదా? వాడి ఫ్రెండ్ నయ్యుండి నేను వాడేంటో నాకు మొత్తం తెలిసి కూడా వాడి వెంట నడవలేకపోయానని ఇప్పుడు సిగ్గుపడుతున్నా. మీరన్నారే వాడు మౌనంగా వెళ్ళిపోయాడని, వాడి మౌనం తాత్కాలికమే తప్ప శాశ్వతం కాదు అని వాడికి ఊరికి సేవ చేయాలని ఆలోచన తప్ప మరి ఇంకే ఆలోచన లేదు. అప్పుడు చేసిన మనం పొరపాటికి రాబోయే 2 సంవత్సరాలు అనుభవించాల్సిందే. కానీ రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో నేను వారి వెంట నడుస్తున్నాను. వారి గెలుపు కేవలం మన గ్రామాభివృద్ధి కొరకు మాత్రమే కాదు, డబ్బు రాజ్యమేలుతున్న రాజకీయ రంగంలోకి రావడానికి భయపడుతున్న యువతరం సైతం విలువలతో కూడిన వ్యక్తి రాజకీయ రంగంలో నిలబడగలడు అని స్ఫూర్తి నింపడానికి వారి గెలుపు అవసరం. మీరు కూడా వారిపై నమ్మకం ఉంచి వారి వెంట నడుస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. మీ గ్రామంలో పోటీ చేసే అభ్యర్థుల్లో సేవకులెవరు, దోసుకు తినేదెవరు మీకు తెలుసు. సేవకుల వెంట నడిచి గ్రామ అభివృద్ధిలో భాగస్వాములవ్వండి.